म् श्रीमात्रे नमः ओम् श्रीगुरुभ्यो नमः हरिः ओम् आपदामपहर्तारम् दातारम् सर्वसम्पदाम् लोकाभिरामम् श्रीरामम् भूयो भूयो नमाम्यहम् नीलाञ्जनसमाभासम् रविपुत्रम् यमाग्रजम् छायामार्ताण्डसम्भूतम् तम् नमामि शनैश्चरम् సమప్రభం శక్తి హస్తం తం మంగళం ప్రణమాం శనిచర గ్రహ దేవతాయే నమ మంగళకర కుజగ్రహాయ నమ వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా ముఖ్యంగా ఈ యొక్క కాలచక్రంలో గ్రహాలు సూర్యుడి చుట్టూ పరిభ్రమిస్తూ సూర్యుడి యొక్క శక్తికి దూరంగా ఉండటం వలన ఒక్రిస్తూ ఉంటాయి అందులో ముఖ్యంగా చాలా దూరంగా సూర్యుడికి చాలా దూరంగా ఉంటూ నిదానంగా నడుస్తూ ఇచ్చేటటువంటి ఫలితాలు కూడా స్థిరత్వంగా ఇస్తూ ప్రతి జీవి యొక్క కర్మ ఫలితాలను తన యొక్క శాసనం ద్వారా నిర్మాణం చేస్తూ ఈ జీవి ఈ విధంగా అనుభవించాలి పూర్వజన్మ ఫలితాలని ఈ జన్మలో హండ్రెడ్ పర్సెంట్ ప్యూరిటీగా ఎటువంటి లోపాయకారత్వం లేకుండా భగవంతుడు పరమేశ్వరుడు ఆ గ్రహానికి ఏ పని అయితే అప్పజెత్తాడో ప్రణాళికాబద్ధంగా క్రమశిక్షణకి మారుపేరు లేకుండా అంటే క్రమశిక్షణే తన యొక్క ధ్యేయంగా ప్రతి కర్మని కూడా ఫలిత రూపకంగా ముఖ్యంగా బుద్ధిని చేతనత్వాన్ని ఆలోచన ద్వారా తము చేసేటటువంటి ఆ యొక్క కార్యక్రమాలని శుభము అశుభముగా మార్చేటటువంటి శక్తి ఉన్నటువంటి గ్రహము శని గ్రహము మరి గ్రహాలన్నిటిల్లో కూడా ఈయన మందగమనుడు అంటారు చాలా నిదానంగా పరిభ్రమిస్తూ ఉంటాడు మరి ఈయన జూలై పదమూడవ తేదీన వక్రించి దాదాపుగా నాలుగున్నర నెలలు తన యొక్క వక్రత్వంతో సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాభద్ర నుంచి పూర్వభద్రలోకి వచ్చి ఇప్పుడు ఈ యొక్క నవంబరు ఇరవై ఎనిమిదవ తేదీన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబర్ ఇరవై ఏడవ తేదీన అంటే ఇరవై ఇరవై ఎనిమిదవ తేదీన ఈ మందగమనుడైనటువంటి శని భగవానుడు పూర్వభద్రా నక్షత్రంలో మీనరాశిలో ఉండి మరల తన యొక్క ప్రయాణంలో డైరెక్ట్ మోషన్ అంటే రుజుమార్గం వైపు ప్రయాణం చేసేటటువంటి రోజు రానే వచ్చింది కాబట్టి మన యొక్క కుండలి ప్రకారము రాశి కుండలిలో ఉన్నటువంటి మేషాది మీనరాశి పర్యంతము పన్నెండవ భావమైనటువంటి మరి ఈ యొక్క మీనరాశిలో జలరాశిలో ఈ యొక్క శని భగవానుడు నిదానంగా మరలా తన యొక్క ప్రయాణాన్ని ముందుకు జరుపుతూ తనిచ్చేటటువంటి ఫలితాలు ముఖ్యంగా వృషభ రాశి మీద మూడవ దృష్టి చేత వృషభ రాశి మీద ఏడవ దృష్టి చేత కన్యా రాశి మీద పదో దృష్టి చేత ధనస్సు రాశి మీద తన యొక్క దృష్టి చేతనే ఈ యొక్క రాశుల యొక్క ప్రభావాలు కొన్ని రాశులు వారికి ఏ విధంగా ఉంటాయో తెలియజేస్తూ అలాగే కుంభరాశి మీనరాశి మేషరాశి వీరికి మరల పరిపూర్ణమైనటువంటి ఏలినాటి శని యోగము కలుగుతోంది అలాగే సింహరాశి వారికి అష్టమ శని ప్రాబల్యము పెరుగుతోంది ధనస్సు రాశి వారికి అర్ధాష్టమ శని ప్రాబల్యము కన్యారాశి వారికి సప్తమ స్థానం వేధ కారకుడై వేధాస్థానంలో శని యొక్క దృష్టి డైరెక్ట్ గా కన్యారాశి మీద పడటం ద్వారా వేధాశని దోషం తగులుతోంది కాబట్టి ఇన్ని రాశులు వారికి శని యొక్క దృష్టి చేత శని యొక్క స్థితి చేత అట్లాగే శని ఉన్నటువంటి రాశి అయినటువంటి గురు రాశి కాబట్టి ఇటు గురువు ధనాన్ని సంతానాన్ని వివాహాన్ని అఖండమైనటువంటి రాజయోగాలని దూర ప్రాంతాలలో నివసిస్తున్న వారిని ఇట్లా అన్ని రకాలైనటువంటి విషయాల మీద ఈయన యొక్క శక్తి అనేటటువంటిది ప్రభావితం చేస్తూ ఉంటుంది దీనికి తోడు ఈయనకి విరుద్ధ ఈయనకి విరుద్ధమైనటువంటి గ్రహము కుజగ్రహము శత్రుగ్రహము మరి ఈ మహానుభావుడు ఇప్పటి వరకు తన యొక్క సొంత రాశిలో ఉండి అనురాధ నక్షత్రంలో ఉండే చాలా ఘోరాలు చేశాడు ఒక పక్క రోడ్డు ప్రమాదాల అగ్ని ప్రమాదాల వాయు ప్రమాదాల అట్లాగే ఎన్నో రకాలైనటువంటి ఆపదలని ఆ యుద్ధాలని యుద్ధ మేఘాలని ఎన్నో రకాలుగా అస్త్రశస్త్రాలని యూజ్ చేసేటటువంటి ఉపయోగించే పరిస్థితిని తెచ్చాడు మహానుభావుడు కుజుడు కాబట్టి ఈ కుజగ్రహము మహా ఆవేశమైనటువంటి ఆలోచన రాహిత్యమైనటువంటి అన్నిటిలో నేనే ముందు అనేటటువంటి ఆ చేతనత్వము కలిగినటువంటి దూకుడు స్వభావం కలిగినటువంటి అనుకున్న వెంటనే ఫాస్ట్ గా చేసేటటువంటి గ్రహము ఈ కుజగ్రహము ఈయన మిత్రరాశి అయినటువంటి అదే ధనుస్సు రాశిలోకి వస్తున్నాడు అంటే గురుగ్రహ పాలితమైనటువంటి మీనరాశి మరియు ధనుస్సు రాశి రెండింటికి ఆధిపత్యము గురుగ్రహము ఈ గురుగ్రహము వక్రించి మొన్ననే వక్రించి మిథున రాశిలో ఆ శత్రుక్షేత్రంలో ఉన్నాడు అంటే రెండు పాపగ్రహాలు ఒక శత్రుక్షేత్రంలో ఉండి గురుడు వీక్ గా ఉన్నట్టు మనకి లెక్కించుకోవాలి గురుడు చాలా బలహీనంగా ఉన్నాడు దాదాపుగా మే వరకు కూడా మరి ఈ గురుగ్రహ బలం లేకపోవటం వలన ఈ కుజగ్రహము శని గ్రహము ఈ రెండు గ్రహాలు దృష్టి అపారంగా ఉంది శని యొక్క దృష్టి ఇందాక చెప్పుకున్నట్టుగా ధనస్సు రాశిలో ఉన్నటువంటి కుజుడు మీద డిసెంబర్ ఏడవ తేదీన కుజుడు ధనస్సు రాశిలోకి అడుగు పెడుతున్నాడు అక్కడి మొదలు దాదాపుగా ఆ ఈ యొక్క కుజుడు జనవరి పదకొండున ఉత్తరాషాఢ నక్షత్రంలో అంటే జనవరి పదిహేను వరకు కూడా ధనస్సు రాశిలో ఉండి శని యొక్క దృష్టి చేత కుజుడు నాలుగో చేత శని చూడబడుతూ గురువు వక్రించి చూస్తున్నప్పటికీ ఆ కుజుడు యొక్క ఆ ఆవేశాన్ని నిలుపుదల చేసేటటువంటి శక్తి లేనటువంటి వాడు గురుగ్రహం కాబట్టి శని యొక్క దృష్టి కుజుడి మీద కుజుడి యొక్క దృష్టి శని మీద ఉండటం అనేటటువంటిది ఒక అయోగ్యకరమైనటువంటి బాధాకరమైనటువంటి ప్రపంచానికి మన విశ్వాస విశ్వానికి అట్లాగే కొన్ని రాసులు వారికి ముఖ్యంగా ఆ కుజ నక్షత్రాలు అట్లాగే కుజరాశులు మేష వృక్షిక రాశులకి అట్లాగే శని రాసులైనటువంటి ఆ మకరము కుంభరాశుల వారికి అలాగే కుజుడి యొక్క నక్షత్రాలైనటువంటి మృగశిర నక్షత్రము నక్షత్రము ధనిష్ట నక్షత్రము ఈ నక్షత్రాల వారికి శని నక్షత్రాలైనటువంటి పుష్యమీ నక్షత్రము అట్లాగే అనురాధ నక్షత్రము ఉత్తరాభద్రా నక్షత్రము ఇవి శని నక్షత్రాలు ఈ నక్షత్రాల వారు ఆ ఈ రాశిలకి సంబంధించినటువంటి ఆధిపత్యం కలిగినటువంటి వారు అట్లాగే భుజ మహర్దశ అంతర్దశలు నడుస్తున్న వారు శని మహర్దశ అంతర్దశలు నడుస్తున్నటువంటి వారు తగు జాగ్రత్తలు వహించాల్సింది సుమా ఎందుకంటే ఈ కుజ దృష్టి శని మీద శని యొక్క దృష్టి కుజుడు మీద అపారమైనటువంటి దోషాలను కలుగు చేస్తున్నాయి ప్రపంచానికి పీడ కలుగుతున్నట్టుగా మనం భావించాలి ఎందుకంటే మన రాసులకి మన యొక్క జన్మ జాతకంలో ఉన్నటువంటి దశలు అంతర్దశలు యోగిస్తే ఇవి కొంతవరకు మనల్ని టచ్ చేసి వదిలేస్తాయి అవి మనల్ని కాపాడతాయి జాతకంలో ఈ కుజుడు శని కూడా పాప పాప నక్షత్రాలలోని పాప స్థానాలకు సంబంధించిన భావాలను గనక మనకి చూపిస్తే మటుకు ఈ యొక్క గోచార స్థితి జన్మజాతకంలో మనకున్నటువంటి కుజశనుల యొక్క స్థితి గనక ఆట్లాడుకుంటే అట్టడుకి వెళ్ళేటటువంటి పరిస్థితి ఆరోగ్యం ఎందుకంటే వీరు ఈ ఇద్దరు గ్రహాలు కూడా దీర్ఘకాలిక అనారోగ్య బాధలని సూచించేటటువంటి గ్రహాలు యుద్ధాలని యుద్ధ వాతావరణాన్ని కలిగి చేసేటటువంటి వాళ్ళు ఎటువంటి విషయాన్నైనా ఎడబాటు చేసి విడదీసేవాళ్ళు ముఖ్యంగా భార్యాభర్తల మధ్య విడదీరాని విడదీసేటటువంటి పరిస్థితి కలుగుతుంది ఈ యొక్క దృష్టి భేదము అట్లాగే అప్పుల బాధలు ఎక్కువ అవుతాయి శత్రువులు పరాయ దేశస్తులు కావచ్చు మన జాతకనిచ్చ చూస్తే గనక మా గోచారంలో కొన్ని రాశుల వారికి ఆ అయిన వాళ్ళు లేకపోతే పెద్దవాళ్ళు లేకపోతే సంతానము ఇట్లా ఎన్నో రకాల సంబంధాల వాళ్ళు శత్రువులే మనకి శత్రు వృద్ధి కలుగుతుంది ఆ అట్లాగే రుణ వృద్ధి కలుగుతుంది అవసరం లేనటువంటి అనారోగ్యాలు ప్రబలే అవకాశం ఉంటుంది ఈయన అగ్ని అగ్నిరాశి తత్వంలో అగ్ని రాశిలో ఉండి అగ్నితత్వము గ్రహమై మరి జలతత్వములో ఉన్నటువంటి ఆ భూతత్వ కారకుడైనటువంటి శని చూడటం అనేది కొంత వా అగ్ని మరియు జలతత్వపరమైనటువంటి పరమైనటువంటి ఎన్నో ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంది వాయు సంబంధిత పరమైనటువంటి ఎన్నో దోషాలు లోపాల వలన ఎంతో మంది మరణించే అవకాశం కూడా కలుగుతోంది ఎన్నో ప్రమాదాలు జలాంతరగాముల్లో కానీ జలం లోపల గాని అయితే అగ్నికి సంబంధించినటువంటి కీలలు గాని ఎన్నో ఇబ్బందులు పడే అవకాశం ఉంది దీనికి తోడు భార్యాభర్తలు మధ్య సంబంధము కావచ్చు లేకపోతే పెళ్లి చేసుకున్న వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకుందాం అనుకున్న వాళ్ళకి విభేదాలు కలగచ్చు ఎందుకంటే ఈ శుక్రుడు కుజరాశిలో ఉండి ఎన్నో ఇబ్బందులు కలుగు చేస్తూ ఉండొచ్చు కొంతమందికి ముఖ్యంగా డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి జనవరి పది వరకు కూడా కుజుడు శుక్రుడు శని ఈ మూడు గ్రహాలు కూడా అంటే దాదాపుగా డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి జనవరి పన్నెండు సంక్రాంతి వరకు శని ఈ కుజ శుక్రులను చూడటం కుజుడు శుక్రుడితో కలవటం వలన భార్యాభర్తల మధ్య సంబంధాలు ఆ తెగిపోవటము ఇబ్బందులు పడటము లేకపోతే మఠాధిపతులు పీఠాధిపతులు ఆ ఎన్నో రకాల దేవస్థానాలలో ఆ కొన్ని లైంగికరమైనటువంటి చర్యల వలన ఎంతో మంది పెద్ద పెద్ద వాళ్ళు ఇబ్బందులు పడటము గురుస్థానంలో ఉన్నటువంటి వాళ్ళకి దోషప్రదము అట్లాగే ఆ ముఖ్యంగా ప్రయాణాల ఎందు కుజ శుక్రులు మరి మనకి యాంత్రికపరమైనటువంటి దోషాలని ఎన్నో వాహన ప్రమాదాలని సూచించేవాళ్ళు శని భగవానుడి యొక్క దృష్టి వలన ఈ కుజ శని శుక్రుల యొక్క ఆ దోషము ఎవరైనా బిల్డింగ్లు గడుతున్నట్లయితే ఆ బిల్డింగ్లు కూలిపోవడము అట్లాగే ఆ ఏదైనా బ్రిడ్జులు కడుతుంటే గనక అంటే ఇంటర్నేషనల్ గా కానివ్వండి లేకపోతే నేషనల్ వైజు కొన్ని ఆ ఇబ్బందులు కలగటము అట్లాగే ఈ యొక్క దృష్టి భేదవం వలన భార్యాభర్తల మధ్య విభేదాలు కలగటము వాహన ప్రమాదాలు జరగటము అట్లాగే ప్రతి పనిలో ఆలస్యము కావటము జరగడానికి అవకాశం ఉంది మరి మేషాది రాశి పర్యంతము మీన పన్నెండు రాశుల వారికి ఏ ఏ వారికి ఈ యొక్క గ్రహాల వలన ఏ ఏ సమస్యలు కలుగుతాయి అట్లాగే వీటికి ముఖ్యంగా ప్రతి ఒక్కరూ సంక్రాంతి వరకు కూడా హనుమత్ ఉపాసన తీసుకోండి అంటే మానసికంగా కావచ్చు దీక్షాపరంగా కావచ్చు మానసికంగా హనుమంతుడికి సంబంధించిన హనుమాన్ చాలీస చదవండి అట్లాగే కుజ శనిగ్రహాలకి సంబంధించినటువంటి ఇందాక నేను చెప్పిన స్తోత్రాలని దాదాపుగా ఏడు సార్లు పంతొమ్మిది సార్లు రోజు చదవండి కొంతమంది జాతకాలలో జన్మజాతకాలలో ఎన్నో రకాల సమస్యలు కనుక అనుభవిస్తూ శత్రు రోగ రుణపరంగా అనుభవించిన ప్రమాదాలు జరుగుతున్నా మాలాంటి గురువులని ఆశ్రయించి వారి యొక్క జన్మ పత్రికని వారి యొక్క జన్మ సమయాన్ని ఇచ్చి వారి జాతకంలో కలుగుతున్నటువంటి ఆ దశలు అంతర్దశలు ఏంటో తెలుసుకుంటూ గోచారంలో ఈ సమస్యలు ఎందుకు వస్తున్నాయో తెలుసుకొని వాటికి సంబంధించిన ప్రత్యేకమైనటువంటి దోష పరిహారాల్ని ఆచరించుకొని అది జపరూపేణా ఆ రూపేణ అభిషేకము లేదా హోమ రూపేణ దాన రూపేణా ఏదో రూపకంగా ప్రదక్షిణాలు దేవాలయంలో కావచ్చు గురువులకి దాన ధర్మాది పరంగా కావచ్చు హనుమంతుడికి అర్చనల ద్వారా కావచ్చు హనుమంతు వ్రతం ద్వారా కావచ్చు ఏదో రూపకంగా హనుమంతుల వారిని ఎక్కువగా ఆరాధించాలి అట్లాగే కుజ శాంతి అర్థమై అందరూ కూడా ఈ యొక్క కుజశనుకి సంబంధించిన స్తోత్ర పారాయణ రోజు చేయండి ఆ దానికి తోడుగా హనుమంతుడికి సంబంధించినటువంటి హోమాన్ని చేయటం చాలా విశేషము ఇట్లా జాతకరిచ్చ ఏదైనా ఉంటే గనక తప్పకుండా సంప్రదించి దానికి తగ్గ పరిష్కారాలు ఆచరించుకొని మీ జన్మ జాతక రీత్యా గోచారంలో కలిగేటటువంటి ఆ దుర్ దుస్సంఘటనలు కావచ్చు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందుల్ని కావచ్చు తొలగించుకోవడానికి మీ ప్రయత్నం మీరు చేయవలసిందిగా ఆ మరి అనుకుంటూ ఈ యొక్క మేషాది ద్వాదశి రాశి పర్యంతము ఈ జనవరి పద్నాలుగు వరకు కుజశనుల యొక్క ప్రభావము ఏ ఏ రాశులు వారికి ఏ విధంగా ఉంటుందో మరి తెలుసుకుందాం ఓం ఆంజనేయ నమ మకర రాశి మకర రాశి వారికి ఈ డిసెంబర్ మాసము మరియు జనవరి పద్నాలుగు వరకు కూడా ఈ గోచార చక్రంలో శని భగవానుడు మూడో స్థానంలో రుజుమార్గ గతి పొందుతూ చక్కటి మేఘోమరమైనటువంటి అట్లాగే వీరి సంకల్ప బలాన్ని అధిక మొత్తంలో పెంచి నిదానంగానైనా సరే వీరు ఏదైతే అనుకున్నారో ఆ విషయంలో రాణించేటటువంటి స్వభావము శని మహానుభావుడు కలుగు చేస్తున్నాడు అట్లాగే దూర ప్రాంతాలకి లేకపోతే వృత్తి రీత్యా ఏదైనా ప్రమోషన్స్ కొంచెం దూరమైనప్పటికీ వీరు అనుకూలంగా ప్రవర్తించటము ఆర్థికంగా కొంత లాభపడటము ఆరోగ్యపరంగా ఏదైనా సమస్యలున్నా వాటిని ఎదుర్కొనేటటువంటి పరిస్థితి ఇవన్నీ కూడా శని భగవానుడు నిస్సంకోచంగా వీరికి మళ్లీ ఇస్తున్నాడని చెప్పుకోవచ్చు మకర రాశి వారికి ముఖ్యంగా కుజగ్రహము పన్నెండవ స్థానంలోకి డిసెంబర్ ఏడును వస్తున్నాడు ధనస్సు రాశిలోకి ఇది ముఖ్యంగా విద్యార్థులకి రియల్ కి భూగృహ వ్యాపారస్తులకి గృహం కట్టేటటువంటి వాళ్ళకి కావచ్చు వాహనాల పరంగా ఏదైనా వ్యాపారం చేసుకునే వాళ్ళకి కావచ్చు వాహనాలు కొనేటటువంటి వారికి కావచ్చు కొంత ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఓ పట్టాన వీరు నిర్ణయాల్ని స్వయంగా తీసుకోలేరు ప్రతి దాంట్లో ఏదో రకమైనటువంటి అవమానాలు ఎదురుతూ ఉంటాయి ప్రతి దాంట్లో వీరికి ఆవేశం కాస్త కట్టలు దించుకోవటం దాని ద్వారా చదువులో వెనకబడిపోవటము తల్లితో ఆ ఇబ్బందిగా మాట్లాడటము దాని ద్వారా కూడా తల్లి యొక్క బాధ మకర రాశి వారికి కొంత ప్రతికూలమైనటువంటి ఇబ్బందులను కలుగు చేస్తూ ఉంటుంది తల్లి యొక్క అనారోగ్య సూచన కూడా వీరికి ఆర్థికంగా కొంత నష్టాన్ని కలుగు చేసే అవకాశం ఉంటుంది వీరు ఏ సంకల్పం అనుకున్నా కుజ దృష్టి పన్నెండులో ఉండటం ద్వారా ఆ సంకల్పం అంతా కూడా నిర్వీర్యం అవుతూ ఉంటుంది నేను పని చేయాలి నేను ఇల్లు కొనాలి లేకపోతే నేను గృహాన్ని కట్టాలి అదే నేను ఈ వాహనాన్ని కొనాలి అని చక్కగా సంకల్పించుకుంటారు ఎందుకంటే మొన్నటి దాకా జరుగుతోంది డిసెంబర్ ఏడు నుంచి ఆ బొమ్మ బురిసైపోతుంది దాని ద్వారా ఏమవుతుందంటే కుజుడు పన్నెండులోకి వచ్చి ఆ శని అయినటువంటి శని చూడటం ద్వారా మరి శని ఏమో నిదానంగా ఉంటాడు ఏ పని చేసినా ఒకటి పది సార్లు ఆలోచిస్తాడు నియమబద్ధంగా చేస్తాడు కుజుడేమో ఫాస్ట్ గా ఆచరిస్తాడు ఇల్లి రికార్డల్లో పడతాడు ఏదో పది రూపాయలు అనుకుంటే అది కాస్త నలభై రూపాయలు అప్పు చేసే పరిస్థితి కలుగుతుంది కాబట్టి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి ఆకస్మికంగా నీకు ఏదో లాభం వచ్చేస్తుందని చెప్పి ఆలో ఇది చేయకుండా ఒకసారి ఆలోచించండి ఈ ధనము మందే కాదా ఈ వస్తువు నాదే కాదా నేను అసలు ఈ సంకల్పం లేకుండానే నాకు ఎదురుకుండా వచ్చిందంటే ఒకటి నాలుగు సార్లు ఆలోచించండి లేకపోతే మకర రాశి వారికి దిమ్మ తిరిగిపోయేటటువంటి పరిస్థితులు కుజగ్రహిస్తుంది ముఖ్యంగా విద్యార్థులు జాగ్రత్తగా ఉండాలి ప్రయాణ విషయాలలో దూర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు కొంచెం దాని తగ్గ నియమ నిబంధనలు పాటించండి లేకపోతే అనారోగ్య సూచనలు అంటే దైవభక్తి దైవానుగ్రహం తర్వాత విషయము తీర్థయాత్ర వెళ్ళి అక్కడ ఏదైనా స్నానం చేసేటప్పుడు లేనిపోని సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి ప్రయాణాల విషయంలో కొన్ని నియమాలు పాటించండి అట్లాగే శుక్రుడు కూడా పన్నెండులోకి వస్తున్నాడు డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి జనవరి పన్నెండు వరకు పద్నాలుగు వరకు కూడా ఇక్కడ ప్రేమకి సంబంధించినటువంటి విషయాలలో వీళ్ళకి భంగం కలిగే అవకాశం ఉంటుంది ప్రేమ వికటిస్తుంది అట్లాగే ఆ విద్యార్థుల యొక్క మేధస్సు కూడా కుంటుపడే అవకాశం ఉంటుంది వాళ్ళ యొక్క ఆలోచనలు ఆగమ్య గోచరంగా ఉంటాయి చదువు మీద పెట్టలేక ఆ వేరే రకరకాల వ్యసనాల వైపు లేకపోతే వేరే రకరకాలమైనటువంటి ఆలోచనలు వీరిని చదువు వైపు వెళ్లకుండా వేరే ఆ స్త్రీ పురుషుల మధ్య ఆ ఆకర్షణీయమైనటువంటి సంబంధాల వలన వీరు కొంత విద్యని కోల్పోయే అవకాశము ఉన్నతమైనటువంటి విద్యలకి ప్లానింగ్ ఉన్నప్పటికీ అవన్నీ కూడా వీరికి కోల్పోయే పరిస్థితి తండ్రి యొక్క ఆదరణ లభించకపోవటము ఇవన్నీ కూడా కొంత ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది ముఖ్యంగా ఉన్నతమైనటువంటి చదువుల విషయంలోనైతే వెళ్ళే అవకాశం కలిగినప్పటికీ వీరి యొక్క చదువుకి తగ్గ స్టామినా లేదని చెప్పి ఆగిపోయే పరిస్థితి కూడా ఉంటుంది దాంతో వీరు కాస్త నిర్లిప్తత వీరికి ఉన్నటువంటి బద్దకము నిర్లక్ష్యత వలన కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది శని బలం ఉన్న కుజుడి యొక్క దృష్టి వలన మొత్తం చెదిరిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి వీరు చాలా సౌమ్యంగా ఉండాలి మాటల విషయంలో సంభాషణలో ఎవరితోనైనా సరే చాలా జాగ్రత్తగా గనక అకుంఠిత దీక్షతో గనక వీరు గనక మాట్లాడి అవతల వాళ్ళని గనక ఆకర్షణీయంగా వీరి వైపుకి మరల్చుకోగలిగితే ధనం వస్తుంది ఆ అవతల వీళ్ళ యొక్క వ్యక్తిత్వ స్వభావాలు అవతల వాళ్ళకి అర్థమయ్యి సంభాషణల ద్వారా వీరు కావలసింది వీరు పెంపొందించుకోవచ్చు అట్లాగే ఆ ప్రేమ విషయంలో కూడా స్త్రీ పురుషుల మధ్య లైంగికపరమైనటువంటి ఆలోచనలు లేకున్నంత సేపు కూడా వీరి మధ్య చక్కటి ఆ బౌబంధుత్వం కలగడానికి అవకాశం ఉంటుంది అట్లాగే మకర రాశి వారికి ఆ ఉద్యోగ విషయంలో కూడా ఉన్నట్టుండి కాస్త ప్రదేశ మార్పు కలగడానికి అవకాశం ఉంటుంది ఉన్న చోటే ఆ దేశంలో కావచ్చు ఆ రాష్ట్రంలో కావచ్చు కొంచెం దూర ప్రాంతానికి వెళ్ళే అవకాశం ఉంటుంది ఆ యొక్క ప్రాంత భేదం వల్ల కూడా అట్లాగే అన్నదమ్ముల మధ్య కూడా గృహ సంబంధిత విషయాలలో కొన్ని సిస్టమ్స్ లోపించి వారి మధ్య ఆర్థిక పరమైనటువంటి విభేదాలు కలగడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మీరు కూడా హనుమత్ ఉపాసన చేయండి మీ జాతకంలో ఏదైనా దశలు అంతర్దశలు తెలుసుకొని దానికి తగ్గ పరిహారాలు ఇప్పుడు లింక్ అయి ఉంటే కనుక చక్కగా ఏ హోమం చేయాలి ఏ జపం చేయాలి అనేటటువంటిది పర్సనల్ జాతకం అనేటటువంటిది చాలా చాలా ప్రాణం లాంటిదని మాత్రం గుర్తుంచుకోండి ఆ దాని ద్వారానే ఈ యొక్క గోచార ఫలితాలు అనేవి సమన్వయపరిచి ఆ యొక్క అన్వయం చేసి అది చేసినటువంటి ఆ పూజా ఫలితాలే నీకు ఆ ఫలితంగా లభిస్తాయనే విషయం మర్చిపోవద్దు ఓం హనుమతే నమో నమ